పెళ్ళైన ఈ 2.5 నెలల్లో ఒక్క పూటైనా కాఫీ చేసిచ్చిందా? ఎంత అమ్మ వంట పని చూసుకున్నా కనీసం కాస్తైనా సాయం చేయొద్దా? ఎన్నని చెప్పమంటారు ఈవిడి మీద? శేషగిరి ఆవేదనగా అన్నాడు. అతను అన్నవన్నీ నిజాలే అని తెలిసిన వాళ్ళకి ఇంకేమనడానికి మిగల్లేదు. అన్నీ వింటున్నాం బాబు, దానికి బుద్ధి జ్ఞానం ఉంటే సంసారం ఇలా రోడ్డున పడేసుకుంటుందా? కాస్త నువ్వే దాన్ని మంచిగా మార్చుకో. పెళ్ళంటే ఊ ఆ అంటే తెగిపోయే బంధం కాదు కదా. ఇలా ఇద్దరూ బయటపడి నలుగురి నోళ్లల్లో పడటం నీకు పరువు తక్కువేగా బాబు. దాని రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. మేం చెప్తాం, సలహా ఇస్తాం, అంతకంటే ఏం చెయ్యలేం కదా పద్మావతి ఆవేదనగా అంది. నిజమేననుకోండి, రేపు ఏం జరిగినా నన్ను తప్పు పట్టద్దని మీకు నా వైపు నుంచి కూడా అన్ని విషయాలు తెలియాలని చెప్తున్నాను. రెండు వైపులా విషయాలు పెద్దవారైన మీకు తెలియాలని చెప్తున్నాను. వస్తాను మరి. శేషగిరి లేచాడు. కాస్త నువ్వన్నా నెమ్మదిగా ఉండు నాయనా, కొన్నాళ్ళు ఓపిక పట్టు. వెంకటేశ్వరరావు లేచి అల్లుడి భుజం మీద చెయ్యి వేసి ఆప్యాయంగా అన్నాడు. అతను వెళ్ళాక పద్మావతి వెంకటేశ్వరరావు ఆందోళనగా ఆలోచిస్తూ కూర్చుండిపోయారు. దీనికి జన్మకి బుద్ధి రాదంతే, ఇంక దాని రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. మన చేతిలో ఏం లేదు. కాపురం నిలుపుకుంటుందో బతుకు చిందరవందర చేసుకుంటుందో దాని అదృష్టం మీద ఆధారపడింది. ఆయన లేచి లోపలికి వెళ్ళారు. హాయ్ జయంతి, ఎలా ఉన్నావు? ఉషారాణి అమెరికా నుంచి ఫోన్ చేసింది జయంతి బ్యాంకుకి. రాత్రి శేషగిరితో దెబ్బలాట తర్వాత మనసంతా పాడై మూడీగా ఉన్న జయంతికి ఉషారాణి గొంతు వినగానే పోయిన ప్రాణం వచ్చినట్లయి ఇంజెక్షన్ పుచ్చుకున్నట్లు ఆమెలో జీవం వచ్చింది. హాయ్ ఉషా, ఇన్నాళ్ళకి జ్ఞాపకం వచ్చానా నేను? 3 నెలలైంది నీ ఫోన్ లేదు అలిగినట్టు అంది. ఏం చెయ్యమంటావు? మేం చికాగో నుంచి శాన్ ఫ్రాన్సిస్కో షిఫ్ట్ అయ్యాం. మా ఆయన ఉద్యోగం మార్చారు. షిఫ్టింగు, కొత్త ప్లేస్, కొత్త ఇల్లు, కొత్త ఉద్యోగం అన్నీ సెటిల్ అవ్వడం అది ఇప్పటికైంది. దానికి తోడు ప్రస్తుతానికి ఏదో చిన్న జాబ్లో చేరి కంప్యూటర్ కోర్స్ చేస్తున్నాను. ఉద్యోగం, కంప్యూటర్ కోర్స్ ఎక్కడా ఊపిరి సలపడం లేదు. అది సరే, పెళ్లి చేసుకున్నావుట, కనీసం కార్డైనా పంపక్కర్లేదా? పంపకపోవడం ఏమిటి, నేను పంపాను. నీ దగ్గర నుంచి కనీసం ఉత్తరం కానీ ఫోన్ కానీ లేదు. ఓ బెస్ట్ విషెస్ కార్డన్నా రాలేదని ఎంత బాధపడ్డానో. ఓ రియల్లీ సారీ, ఈ షిఫ్టింగ్లో పోస్టల్ అడ్రస్ మార్పులో మిస్ప్లేస్ అయి ఉంటుంది. సరే, మీ శ్రీవారి గురించి చెప్పు. ఈ మధ్య దివాకర్ పెళ్లి చేసుకున్నాడుగా, అందుకు ఫోన్ చేసి కంగ్రాట్స్ చెప్తుంటే నీ సంగతి అడిగాను. అసలు మీరిద్దరూ చేసుకుంటారేమో అనుకున్నాను. పోనీలే, నీ పెళ్ళయింది అంతే చాలు.
చెప్పు, are you happy? మీ ఆయన మంచివాడేనా? సరదా అయిన వాడేనా? జయంతి ఒక క్షణం మౌనం వహించింది. నిన్న రాత్రి సంఘటనతో ఇంకా ఆమె మనసు మానని గాయంలా ఉందేమో ఉషారాణి ఆప్యాయంగా అడిగేసరికి గొంతులో దుఃఖం అడ్డుపడింది. ఏ జయంతి, ఏమిటి మాట్లాడావు? అనుమానం వచ్చి ఆరాటంగా అడిగింది Usharani. Usha, I'm not as lucky as you are. నా ఆశలు, కలలు, కోరికలు అన్నీ కలలుగానే మిగిలిపోతున్నాయి. చేసుకోక చేసుకోక చేసుకుంటే నా అదృష్టం ఇలా తగలబడింది ఎమోషనల్గా అంది జయంతి పట్టుకున్న గొంతుతో. I'm not at all happy with this marriage. మా ఇద్దరి మధ్య అసలు అండర్స్టాండింగ్ లేదు. మొదటి రోజు నుంచి గొడవలే. ఆప్తురాలు దొరికింది చెప్పుకోవడానికి, మనసులో భారం దింపుకోవడానికి అనిపించి చెప్పుకుంది. కనీసం ఉష అయినా తనని, తన బాధని అర్థం చేసుకుంటుందేమో, సానుభూతి చూపుతుందేమోనని ఆశపడింది. ఉషారాణి ఒక్క క్షణం మౌనంగా ఉంది. జయంతి సంగతి ఆమెకి తెలిసిన విషయమే కనుక, జయంతి, నువ్వు మరీ ఓవర్ సెన్సిటివ్గా, ఓవర్ ఎమోషనల్గా ఉంటే లాభం లేదు. ఇద్దరు కొత్త వ్యక్తులు కలిసి బతకాలని నిర్ణయించుకున్నప్పుడు ఒకరి షార్ట్ కమింగ్స్ ఒకరు అర్థం చేసుకుని అడ్జస్ట్ అవ్వాలి. కొన్నిటికి థిక్ స్కిన్డ్ అవ్వాలి. వ్యక్తిత్వాలు, అభిమానాలు అన్నీ ఉత్తమాటలు. పెళ్ళికి కావాల్సింది అడ్జస్ట్మెంట్ ఒక్కటే. నువ్వు అన్నింటికీ ఓవర్ రియాక్ట్ అవ్వకూడదు స్నేహితురాలిగా సలహా ఇచ్చింది. నీకు తెలీదు ఉషా, ఫోన్లో అన్నీ ఏం చెప్తానులే. చాలా గొడవలున్నాయి మా మధ్య. ఈ పెళ్ళి నిలుస్తుందో లేదో నాకు అనుమానమే. ఏయ్, అలా మాట్లాడకు. పెళ్లి చేసుకుని 2 నెలలకే ఇలా అయితే ఎలా? ఒంటరి జీవితం రుచి చూసావుగా. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకు. మళ్ళీ ఆదివారం ఇంటికి ఫోన్ చేస్తాను, నెంబర్ ఇయ్యి, సావకాశంగా మాట్లాడదాం అంటూ నెంబర్ తీసుకుని ఫోన్ పెట్టేసింది ఉషారాణి. ఆఖరికి ఉషారాణి కూడా సర్దుకోవాలనే అంటుంది. చెప్పేవాళ్ళంతా ఇలాగే చెప్తారు విసుగ్గా అనుకుంది జయంతి. అసలే విరక్తిగా విసుగ్గా ఉన్న జయంతికి సాయంత్రం 4 గంటల వేళ దివాకర్ భార్య సునీత చాలా చక్కగా అలంకరించుకుని బ్యాంకుకు రావడం ఈర్ష్యగా అనిపించింది. సునీత తిన్నగా అతని రూంలోకి వెళ్ళింది. దివాకర్ టేబుల్ సర్ది లేచి నిల్చున్నాడు. ఇద్దరూ కలిసి చాలా ఆనందంగా నవ్వుకుంటూ బయటికి వెళ్ళారు. మధ్యలో జయంతి టేబుల్ దగ్గర ఓ అరక్షణం ఆగి, హలో, బావున్నారా అంది సునీత. జయంతి మాడిన మొహంతో తల ఊపింది. ఎంత హాయిగా ఉన్నారు. సునీత స్థానం తనకి దక్కాల్సింది. చేతులారా పాడు చేసుకుంది అహానికి పోయి. సునీతతో పాటు వచ్చిన మంచి పర్ఫ్యూమ్ సువాసన కాసేపు గాలిలో అట్టిపెట్టుకుని బ్యాంకు వాతావరణాన్ని ఆహ్లాదపరిచింది.
అందరూ ఆ జంటని చూసి ప్రశంసలు కురిపిస్తూ మాట్లాడుకున్నారు. జయంతి ఇక కూర్చోలేనట్లు టేబుల్ సర్ది బ్యాగ్ పుచ్చుకుని లేచి వెళ్ళిపోయింది. వెళ్తుంటే వెనక నుంచి, ఈవిడ మొహం ఎందుకు మార్చుకుంది వాళ్ళిద్దరినీ చూసి ఎవరో సన్నగా అన్నారు. పాపం తన స్థానం ఇంకొకరికి వెళ్ళిపోయింది మరి. మొగుడితో దెబ్బలాడి వచ్చినట్టుంది. పొద్దుట్నుంచి అదోలా ఉంది. ఆమె చెవిన పడిన మాటలతో మొహం మరింత మార్చుకుని వెళ్ళింది జయంతి. శేషగిరి జయంతిల మధ్య మాటల తీవ్రత దెబ్బలాట అయిన దగ్గర నుంచి అందరూ భోంచేశాక తను ఒక్కరితి వెళ్ళి పెట్టుకు తింటుంది. ఒకటి రెండు సార్లు పిలిచి శేషగిరి చెప్పిన మీదట పిలవడం మానేశారు శాంతి మీనాక్షమ్మ. టేబుల్ మీద అన్నీ వదిలేస్తే పెట్టుకు తినేది. ఒక్కోసారి కావాలనే అందరూ తినే ముందే తను ఒక్కరితి కూర్చుని తిని లేచి వెళ్ళిపోయింది. అది చూసి శేషగిరి మొహం కోపంతో ఎర్రబడింది. ఇదేం హోటల్ అనుకుంటున్నట్లుంది తనకి కావాల్సి వచ్చినప్పుడు తిని లేచిపోవడానికి. అయినా ఏమనకుండా ఊరుకున్నాడు. జయంతి తనంతట తాను వచ్చి మాట్లాడి క్షమాపణ చెప్పందే ఈసారి తను పట్టించుకోరాదని నిర్ణయించుకున్నాడు. చూద్దాం ఏం చేస్తుందోనని పంతం పట్టాడు. అటు జయంతి కూడా ఈసారి శేషగిరితో తాడోపేడో తేల్చుకోవాలి మాట్లాడితే. ఇలాంటి చెత్త కాపురం తనకు అక్కర్లేదు. ఈ పెళ్ళి మొగుడు వల్ల తనకి ఒరిగిందేం లేకపోగా మనశ్శాంతి కరువైంది. తాను ఒక మనిషి, ఇంట్లో ఉన్నట్లయినా పట్టించుకొని మొగుడు ఎందుకు తనకి? ఈ మాత్రం బతుకు తను హాయిగా ఒంటరిగా బతకగలదు. ఇతని అవసరం ఆసరా తనకు అక్కర్లేదు. దెబ్బలాటకి స్వస్తైనా చెప్పాలి, లేదంటే పెళ్లికే చెప్పేయాలి స్వస్తి. తన మాట వినని, తనని గౌరవించని భర్త తనకు అక్కర్లేదు. మిగతా వాళ్ళంతా భార్యల్ని పువ్వుల్లో పెట్టుకు చూసుకుంటున్నారు. తన కర్మ కొద్దీ ఇతని బారిన పడ్డది. ఏమన్నా అంటే శాంతం, సహనం, సర్దుకో అంటూ లెక్చర్లు ఇస్తారు అంతా. ఒకరోజు రెండు రోజుల సర్దుకోవడానికి చాలా తీవ్రంగా 2-3 రోజులు ఆలోచించింది జయంతి. ఎంత ఆలోచించినా భవిష్యత్తు ఆశాజనకంగా ఉండే సూచనలు కనబడలేదు. శేషగిరిలో ఏదో మార్పు వచ్చేస్తుందని ఆశించటం అవివేకం అనుకుంది. ఇతను మారడు. కాపురం కావాలంటే తను చచ్చినట్లు అతను చెప్పినట్టు వింటూ బతకాలి. అంత కర్మ తనకే. తనంతట తాను బతికే అవకాశం తనకి లేకపోతే నువ్వే గతి అంటూ ఏం చేసినా సహించి పడుండాలి. అసలు ఈ ఇంట్లోంచి వెళితే శేషగిరిలో మార్పు రావచ్చు. ఇంట్లో వండి పెట్టడానికి అవసరాలకి తల్లి ఉండడంతో అతనికి తన అవసరం కనబడటం లేదు రాత్రి తప్ప. అదే వేరే ఉంటే తన మీద ఆధారపడతాడు. చచ్చినట్లు ఇది కావాలి అది కావాలి అని అడుగుతాడు. ఇద్దరి మధ్య మాట్లాడుకోవాల్సిన పరిస్థితులుండి కమ్యూనికేషన్ గ్యాప్ ఉండదు. ఇప్పుడు ఇంట్లో తన అవసరమేమీ కనబడటం లేదు అతనికి. వేరే ఉంటే డబ్బు డబ్బు అనే గోల కూడా తగ్గొచ్చు.
ఇల్లుంది వాళ్ళకి. ఆవిడకి కాస్త పెన్షన్ వస్తుంది. కావలిస్తే నెలకి 1000 2000 పారేస్తే సగం గొడవలు తగ్గుతాయి. వేరింటి కాపురం పెడితే తామిద్దరి మధ్య ఏం జరిగినా తామే సర్దుకుంటారు. వాళ్ళందరూ లేకపోతే ఇద్దరూ ఒకరినొకరు అనుకున్నా నాలుగు గోడల మధ్యే ఉంటుంది. ఇంట్లో ఇద్దరూ ఏ చిన్న మాట అనుకున్నా అందరూ వింటున్నారిప్పుడు. ఇది మరీ అవమానంగా అనిపిస్తుంది జయంతికి. శేషగిరిని దారికి తెచ్చుకోవాలంటే ముందు ఇక్కడి నుంచి వేరే వెళ్ళాలి. తనకో ఇల్లు ఏర్పరచుకోవాలి. తన సంసారం తనిష్టం వచ్చినట్లు తను చక్కదిద్దుకునే అవకాశం ఉండాలి తనకి. 2 రోజులు ఆలోచించి ఈ నిర్ణయం తీసుకుంది. ఇంట్లో తన వాళ్ళకి చెప్పినా అన్నింటికీ ముందు వాళ్లే తనకు అడ్డు చెప్తారు. శేషగిరితో స్పష్టంగా మాట్లాడాలి ఈ విషయం అనుకుంది. ఎలా ఆరంభించాలా, అతను తన మాట అసలు వింటాడా అన్న అనుమానం ఉన్నా అవకాశం కోసం ఎదురుచూసింది. అనుకోకుండా ఆ రాత్రి అవకాశం వచ్చింది. శేషగిరి సాయంత్రం ఎటో వెళ్ళాడు, ఇంకా రాలేదు. రాత్రి 7:30కి ఎవరికోసం చూడకుండా జయంతి వంట ఇంట్లోకి వెళ్ళి అన్నీ వడ్డించుకుని కంచం పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుని తినసాగింది. మీనాక్షమ్మ కోడలిని వరుసగా 3 రోజులుగా చూస్తూనే ఉంది. కొడుకు కోడలు ఆ రోజు దెబ్బలాడుకున్నాక మాట్లాడుకోవడం లేదని తెలుసు. రోజురోజుకి జయంతి కొరకరాని కొయ్యగా తయారవుతోంది. ఎవరినీ లెక్క పెట్టదు. ఎవరి మాట లక్ష్యం లేదు. ఇంట్లో అత్తగారన్న గౌరవం మర్యాద చూపదు. ఎవరు తిన్నా తినకపోయినా తన ఇష్టం వచ్చినప్పుడు తినేసి కంచం సింక్లో పడేసి పోతుంది. ఏ పనిలోనూ సాయం లేదు. కనీసం పని మనిషి రాని రోజునైనా ఏ పని చేయడానికి ముందుకు రాదు. పనంతా తనే చేసుకోవాలి. కొన్ని పనుల్లో శాంతి సాయం చేస్తుంది తప్ప ఇంటి కోడలుగా అంతలా పట్టనట్టు ఊరుకునే జయంతి వ్యవహారం ఆమెకి మింగుడు పడటం లేదు. అసలే గొడవలు, తానేమన్నా అంటే విరుచుకు పడుతుందని ఆవిడ నోరు మూసుకునే ఉంటుంది. కానీ ఇంకా 7:30 కాకుండా మొగుడు ఇంటికి రాకుండానే అన్నం తింటున్న జయంతిని చూస్తే ఆవిడ ఆ రోజు ఉండబట్టలేకపోయింది. ఇంకా 7:30 కూడా అవలేదు. వాడొచ్చే వరకైనా కాస్త ఆగొచ్చు కదా. ఎంతైనా కట్టుకున్న మొగుడు, ఆ మాత్రం మర్యాద ఇవ్వచ్చుగా. ఏమిటోనమ్మా, మా కాలంలో ఎన్ని గంటలైనా మగాడు ఇంటికొచ్చే వరకు కాచుకుండేవాళ్ళం అంది కాస్త ఎత్తిపొడుపుగా. జయంతి ఆవిడ వంక ఓ తిరస్కారం హేళన నిండిన చూపు విసిరి, అది మీ కాలం సంగతిలేండి అంది. మీనాక్షమ్మ సూటిగా చూసి, ఏ కాలమైనా ఇంట్లో వాళ్ళెవరూ తినకుండా ఇంటి ఇల్లాలు ఇలా తినడం నేనెక్కడా చూడలేదు అంది ఆవిడ వ్యంగ్యంగా. అది ఇంటి ఇల్లాళ్ల సంగతి. నేను ఇంటి ఇల్లాల్ని కాదులేండి, మీరే ఈ ఇంటి ఇల్లాలు. ఇది మీ ఇల్లు, మీ సంసారంలా ఉంది కానీ నాదిలా నాకు అనిపించడం లేదు. మీనాక్షమ్మ తెల్లబోయింది. ఏమిటి, ఇది నీ ఇల్లు సంసారం కాదు? ఇల్లు, వంట, సంసారం అన్నీ మీరే నడుపుతుంటే ఇది నా ఇల్లు ఎలా అవుతుంది? జయంతి రెట్టించింది. నా ఇంట్లో నేను నా మొగుడు ఉంటే అప్పుడు ఆయన కోసం ఉండేది మానేది నేను చూసుకుంటాను.
బాగుందమ్మా వరుస, నీలా మాట్లాడే కోడల్ని ఎక్కడా చూడలేదు వినలేదు అంది మీనాక్షమ్మ విరక్తిగా. నా కొడుకుని కట్టుకున్నాక నా కోడలివవుతావు. నా కోడలివయ్యాక ఈ ఇంటి బరువు బాధ్యతలు నీవవుతాయి. ఇలా నీ ఇల్లు కాదన్నట్లు పట్టించుకోకపోవడం, ఏదో హోటల్లో ఉండి భోజనం చేస్తున్నట్లు ఇష్టం వచ్చినప్పుడు తినిపోవడం, అవ్వా ఎవరన్నా ఏమన్నా అనుకుంటారని కూడా లేదా నీకు? ఎవరేమనుకుంటే నాకే? ఈ ఇంట్లో భోంచేసేందుకు నేను నెలకింత అని డబ్బిస్తున్నాను మా ఆయనకి. నాకు కావలసినప్పుడు తినే హక్కు నాకుంది నిర్లక్ష్యంగా చూస్తూ అంది. మీనాక్షమ్మ నోట మాట రాలేదు. జయంతి లోలోపల సంతోషించింది ఆవిడ మొహం చూసి. కావాలి, ఇలాగే కావాలి నీకు. నన్నెవరూ లక్ష్య పెట్టని వాళ్ళని నేనెందుకు గౌరవించాలి? నా మీద ఎవరికీ లేనప్పుడు వాళ్ళంతా నాకేమవుతారు? శేషగిరి మీద కోపం, కసి సగం తీర్చుకున్నట్లు అనిపించింది. అలా హక్కు నాకు లేదు అని మీరంటే ఈ ఇంట్లో నేనెందుకు పడి ఉండటం? మీ అబ్బాయి నేను వేరే ఇంటికి వెళ్తాం. అక్కడ నా ఇల్లాలి డ్యూటీలు చక్కగా నిర్వహించుకుంటాలండి. తన మనసులో మాట అత్తగారి ముందు బయట పెట్టడానికి ఛాన్స్ వచ్చిందని సంతోషించింది. అత్తగారు ఎలాగూ కొడుకుతో చెప్తుంది. అప్పుడు శేషగిరి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. అత్తగారు చెప్పక్కర్లేకుండానే అప్పుడే వచ్చిన శేషగిరి ఆ మాటలు విన్నాడు. ఒంటరిగా భోజనం చేసేస్తున్న జయంతిని చూశాడు. ఏమిటమ్మా, ఏమిటి గొడవ? మాడిపోయిన తల్లి మొహం చూస్తూ అడిగాడు. వచ్చావుగా, విను మీ ఆవిడ ఏమంటోందో. ఈ ఇల్లు తనది కాదట, నాదట. ఇక్కడ ఆవిడికి ఏ బాధ్యతలు లేవట. తిండికి డబ్బిస్తోంది గనక ఆవిడకి హక్కుందిట తినిపోవడానికి. ఇల్లాలిగా ఇల్లు వాకిలి చూసుకోవాలంటే ఆవిడిల్లు ఆవిడకుండాలట. అంటే నాయనా వేరింటి కాపురం పెట్టాలని కాబోలు మీ ఆవిడ ఉద్దేశ్యం. అదేదో నువ్వు మీ ఆవిడ చూసుకోండి అంటూ చల్లచల్లగా అంటిస్తూ అంది. జయంతి వంక తీక్షణంగా చూశాడు శేషగిరి. అది చూడనట్లు జయంతి నిర్లక్ష్యంగా చూపు తప్పించి అన్నం తినసాగింది. ఆహా, అత్తింటి కాపురం ఇంత బాగా చేసింది, ఇక వేరింటి కాపురం వెలగబెడుతుంది ఈవిడ చక్కగా. ఏదో నువ్వుండబట్టి తిండైనా తింటున్నాను. ఈవిడ్ని నమ్ముకుంటే పస్తులే గతి. మొగుడు తినకుండానే మెక్కి కూర్చునే ఈ పెళ్ళాం రేపు నాకు వండి పెడుతుందని నమ్మకమేముందమ్మా? ఇంతకీ వేరింటి కాపురం పెట్టడం మానడం ఈవిడిష్టమేనా? ఆ, నా ఇష్టమే. పెళ్ళాం కావాలంటే వేరే కాపురం పెట్టండి. తల్లో పెళ్ళామో తేల్చుకోండి. నాది కాని ఇంట్లో నేనుండను. ఇక్కడ నాకు దేనిలోనూ స్వాతంత్ర్యం లేదు. నా ఇష్టం వచ్చినట్లు నా ఇల్లు సర్దుకోవాలి అన్న కోరికైనా తీరడం లేదు. నాకు ప్రైవసీ కావాలి. వీళ్ళందరి మధ్య నేనుండలేను. నా ఇల్లు, నా మొగుడు, నా సంసారం నాకుండాలి జయంతి తెగేసి చెప్పేసింది. శేషగిరి ఆ తెగింపు ధోరణికి తెల్లబోయాడు. ఇంట్లో వాళ్ళు కాస్త మందలించి పంపిస్తారనుకుంటే జయంతి ధోరణి మరీ బరితెగింపుకు దిగడం చాలా ఆశ్చర్యమే కలిగించింది. మగ అహం తన్నుకొచ్చింది.
తేల్చుకోవాల్సింది నువ్వు. కాపురం కావాలో అక్కర్లేదో నువ్వే తేల్చుకో. నువ్వు చెప్పినట్లు ఆడడానికి నేనేం వెర్రి వెధవని కాను. వేరింటి కాపురం కావాలట. ఉన్న కాపురం ముందు నిలుపుకోవడం నేర్చుకో. మొగుడి లెక్కలేదు, అత్త లెక్కలేదు, కాపురం లెక్కలేదు. నీలాంటి దాన్ని నమ్ముకుని నీ కొంగు పట్టుకు వస్తే నా గతి ఏమవుతుందో నాకు తెలుసు. ముందు అణకువ నేర్చుకో, మొగుడి మనసు గెలుచుకో, అత్త ఆడబిడ్డల అభిమానం పొందటం ఎలాగో తెలుసుకో. ఇవన్నీ నువ్వు చేస్తే ఆ మొగుడన్నవాడే నీ వెంట వస్తాడు. నీకు కావాల్సింది భర్త సంసారం కాదు. నీ అధికారానికి తలొగ్గి పడుండి నువ్వు ఆడమన్నట్లు ఆడే ఓ మగవెధవ కావాలి. అవన్నీ నా దగ్గర కుదరదని ఈ పాటికి నీకు తెలిసి ఉండాలి కనుక అలాంటి ఆశలుంటే వదులుకో. అసలు ముందు ఈ ఇంట్లో నీ స్థానం ఉంటుందో ఊడుతుందో కూడా తెలుసుకో. శేషగిరి కోపంతో ఎగిరిపడ్డాడు. అంటే నన్ను బెదిరిస్తున్నారా ఏ? పెళ్ళాన్ని వదిలేస్తున్నారా? మంచిదే, అలాగే చేయండి. మీలాంటి మొగుడు ఉన్నా లేకపోయినా నాకొకటే. నాకు అదే కావాలి. వదిలేయండి, విడాకులు ఇచ్చేయండి. ఇలాంటి చెత్త కాపురం నాకు అక్కర్లేదు. నన్ను గురించి ఏమనుకుంటున్నారు? మీరు బెదిరిస్తే లొంగిపోయి కాళ్లబేరానికి దిగుతాననుకుంటున్నారేమో. ఈ క్షణం వెళ్ళగలను ఇంట్లోంచి. జయంతి కోపంతో రెచ్చిపోయింది. మరింకే వెళ్ళు, నిన్నెవరూ పట్టుకోలేదు ఇక్కడ, శేషగిరి ఎకసెక్కంగా అన్నాడు. ఒరే శేషు, ఏమిట్రా ఇది? ఆవిడగారితో సమంగా నువ్వును, ఇరుగు పొరుగు వింటారని కూడా లేదు ఇద్దరికి. ఇక ఆపండి. ఇద్దరికిద్దరూ బాగా తయారయ్యారు. పెళ్ళై 3 నెలలకే ఇలా తగవులాడుకున్న వాళ్ళని ఎక్కడా చూడలేదు. అంతా మీ నుంచే. ఇంట్లో మీరంతా ఉండబట్టే ఆయన నన్ను లెక్క చేయడం లేదు. మీ అందరి వల్లే మా మధ్య గొడవలు. మీ అందరూ ఆయన నెత్తి మీద ఉండబట్టే ఆయనకెప్పుడూ డబ్బు గోల, పిసినారితనం, ఓ సరదాపాడు లేకుండా నా జీవితం నాశనమైంది. అందుకే ఈ ఇంట్లోంచి పోతే గాని నా కాపురం బాగుపడదు, నాకు మనశ్శాంతి దొరకదు. జయంతి అత్తగారిని తీక్షణంగా చూస్తూ అరిచింది. మీనాక్షమ్మ మొహం వెలవెలపోయింది. ఆరోపణలకి ఆవిడ మొహం ఎరుపెక్కింది. విన్నావా నాయనా, వెళ్ళు, నీ భార్యతో వేరింటి కాపురం పెట్టుకో. మా కోసం మీరే త్యాగాలు చెయ్యక్కర్లేదు. ఏదో మా బతుకు మేం బతుకుతాం. పెంచి చదివించినందుకు నెలకో 1000 2000 మా మొహాన వీలైతే కొట్టు, అది లేకపోతే మా బాధలు మేం పడతాం. నీ పెళ్ళాం మా మీద పడి ఏడవక్కర్లేదు. ఆవిడ గొంతు రుద్ధమైంది. శేషగిరి జయంతిని మింగేసేట్టు చూశాడు. ఏమిటమ్మా నువ్వు కూడా మతి లేకుండా ఆ మాటలు? ఇందాక చెప్పాగా, ఇలాంటి భార్యను నమ్ముకుని మిమ్మల్ని వదులుకుంటే నా పాటలు దేవుడికెరుక. అసలు ఈవిడికి కాపురం చేసే లక్షణాలే ఉంటే ఇంత గొడవెందుకు? ఏదో తిండైనా దొరుకుతుంది ఇక్కడుంటే. అసలు ఈవిడ నాకేమిచ్చిందని, ఏం చేసిందని ఆవిడ రమ్మనగానే వెళ్తాను? నాకేం అంత బుద్ధి లేదనా నీ ఉద్దేశ్యం? ఉండాలో వెళ్ళాలో తేల్చుకోవాల్సింది ఆవిడ, నేను కాదు.
శేషగిరి విసురుగా గదిలోకి వెళ్ళిపోయాడు. మీనాక్షమ్మ కళ్ళు తుడుచుకుని వంటింట్లోకి వెళ్ళింది. జయంతి సీరియస్గా చూసి అతని వెంట గదిలోకి నడిచింది. ఇదిగో, నేను చాలా సీరియస్గా అడుగుతున్నాను. మనం వేరే ఇంటికి వెళదాం. నా కాపురం నాకు వేరే ఉండాలి. మీరేం ఖర్చుకి భయపడక్కర్లేదు. నాకు బ్యాంకు వాళ్ళు ఇల్లు ఇస్తారు. మీ వాళ్లకు ఇల్లుంది, పెన్షన్ ఉంది. కావాలిస్తే 1000 2000 ఇవ్వండి వాళ్ళకి. మనిద్దరి మధ్య గొడవలు లేకుండా ఉండాలంటే, మన కాపురం సవ్యంగా సాగాలంటే మనం వేరే ఉండాలి. నేను సీరియస్గా ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చాను. మీరేం నిర్ణయిస్తారో ఆలోచించి చెప్పండి రేపటిలోగా. రేపటిలోగా ఆలోచించక్కర్లేదు, ఇప్పుడే చెప్తున్నాను. మా వాళ్ళని వదిలి నీ వెంట రావాల్సినంత ప్రేమ అనురాగం నీ నుంచి నాకేం దొరకలేదు. మొగుడంటే లెక్కలేని నీలాంటి దానికోసం నా వాళ్ళకి నేను దూరం కాను. ఇదే మీ ఆఖరి నిర్ణయమా? కటువుగా అంది. ఆహా, నీ ప్రవర్తన మార్చుకుని నీకు నా మీద ప్రేమ గౌరవం ఉందని ముందు నిరూపించుకున్నాక అప్పుడు ఈ మాట ఎత్తు. అప్పుడు నా జవాబు వేరుగా ఉండవచ్చు. అంతవరకు ఇదే నా జవాబు. మీ మీద ప్రేమ గౌరవం కలిగేట్టు ప్రవర్తించాలంటే దానికి మీ వైపు నుంచి మీరేం చేశారో ఆలోచించుకోండి. Before it is too late. ఇప్పటికైనా మీరు నేను వేరే ఇంట్లో ఉంటే మన మధ్య బంధం గట్టిపడే అవకాశం ఉండొచ్చు. ఆ నమ్మకం నాకు లేదు. ఆ నమ్మకం నీవిచ్చాక ఆలోచిస్తాను. జయంతి పెదవి కొరుక్కుంటూ కాసేపు నిలబడి తరువాత ఏదో నిర్ణయించుకున్న దానిలా, సరే, నేను చెప్పవలసింది నేను చెప్పాను. ఇక ఏం జరిగినా నన్ను బ్లేమ్ చేయొద్దు. మీకు అవకాశం ఇచ్చాను, ఇంకా నన్ను అనొద్దు. అంటే అంటే ఏమిటో చేసి చూపిస్తాను, అప్పుడు తెలుస్తుంది అంది. శేషగిరి అదోలా నవ్వి గదిలోంచి వెళ్ళిపోయాడు. దమ్ము, మీ అక్కయ్య ధోరణి మరీ శృతిమించినట్లు అనిపిస్తోంది. మనమందరం చెప్పిన తర్వాత కూడా మారకపోగా ఇంకా ఎక్కువ కసి కోపం పెట్టుకుని సాధిస్తోందట. ఇప్పుడు ఇంట్లోంచి వెళ్ళిపోయి వేరు కాపురం పెట్టాలంటోందట. గోపాలకృష్ణ ఆఫీస్ నుంచి వచ్చి విరక్తిగా దమయంతితో అన్నాడు. దమయంతి తెల్లబోయింది. ఏమిటో ఈ సంబంధం చెప్పి మధ్యలో నేను ఇరుక్కున్నాను. శేషగిరి మళ్ళీ ఇవాళ నాతో చెప్పి గోల పెట్టాడు. ఇదేమిటి, దీనికేమైనా దెయ్యం పట్టిందా? ఇన్నాళ్ళు పెళ్లి కాలేదని దిగులు, ఇప్పుడైనా సుఖంగా ఉండకుండా ఈ గొడవలేమిటి? మొన్న అమ్మ నేను మీరు ఎంతో చెప్పాం, అయినా ఇది మారలేదంటే దీనికేమైనా పిచ్చెక్కిందా? చేతులారా కాపురం పాడు చేసుకుంటోంది ఆవేదనగా అంది దమయంతి. అది తన ఇల్లు కాదట. తను తన మొగుడు వేరే ఉంటే తప్ప తన కాపురం బాగుపడదట. బ్యాంకు వాళ్ళు నాకెలాగూ ఇల్లిస్తారుగా అందట.
అతనేమన్నాడు? పోనీ అలా చేస్తేనన్నా గొడవలు సర్దుకుంటాయేమో. అతను దానికి ఒప్పుకుంటాడా? ఆశగా అడిగింది. అతనెందుకు ఒప్పుకుంటాడు? ఈవిడ నాకేమిచ్చిందని ఈవిడ అడగ్గానే నా వాళ్ళందరినీ వదులుకుని ఆవిడ కొంగు పట్టుకుని వెళ్తాను. ఈవిడ్ని నమ్ముకుని వెళితే రెంటికి చెడ్డ రేవణ్ణవుతాను కదా అన్నాడు. అతనన్నది నిజమే కదా. అతనే జాయింట్ ఫ్యామిలీ అన్నది మన దగ్గర దాచలేదుగా. అయినా ఇదేమిటి దమయంతి, మీ అక్క ఇంత స్టూపిడ్గా బిహేవ్ చేస్తుంది? ఇన్నేళ్లు వచ్చి కూడా ఇంకా లైఫ్లో సెటిల్ అవ్వాలనుకోకుండా తను బాధపడుతూ అతన్ని బాధ పెడుతోంది. చూస్తుంటే ఇతని తప్పు నాకేం కనబడటం లేదు. బావుంది, అలా అయితే పెళ్లి చేసుకోకపోవాల్సింది. అదే మనం చేసిన పొరపాటు. ఏదో పెళ్ళి సంసారం ఏర్పడితే దీని తిక్క పంతం తగ్గుతాయనుకున్నాం. దాని కర్మ అలా ఉంది. శేషగిరి కాస్త సర్దుకోడనుకుంటాను. మీరు చెప్పాల్సింది అతన్ని కాస్త సర్దుకోమని. బావుంది, అతను తప్పు లేకుండా నువ్వే సర్దుకుంటూ ఉండు అని ఎలా చెప్పమంటావు? గోపాలకృష్ణ విసుక్కున్నాడు. చూస్తుంటే మీ అక్క ఈ కాపురం చేసేట్లు నాకేం అనిపించటం లేదు. అతను అప్పుడే బాగా విసిగిపోయాడు. చాలా విరక్తిగా పోతే పోనిండి, ప్రాణానికి సుఖమన్నా ఉంటుంది అన్నట్లు మాట్లాడాడు. నా తప్పు లేకుండా మీకు నేను చెప్తున్నాను ముందుగా అని అన్నాడు. మాటలు విని పద్మావతి వచ్చింది. మళ్ళీ గోపాలకృష్ణ జరిగింది ఏకరువు పెట్టాడు. ఆవిడ తెల్లబోయింది. అయిపోయిందిలే, ఇంకా ఇది కాపురం చేసే రకం కాదు. మనకు బుద్ధి లేక పెళ్లి చేశాం. పోనీ వేరే ఇల్లు తీసుకుని పెళ్ళవకముందే ఉందిగా, ఇప్పుడు మొగుణ్ణి వదిలేసి ఉండని. దీనికి ఆ ఉద్యోగం చూసుకుని ధైర్యం, ఆ ఆసరా చూసుకుని తైతక్కలాడుతోంది. కానీ దీన్నిక ఆ దేవుడు కూడా బాగు చేయలేడు. మనమేమీ కలగజేసుకోవద్దు, ఏం చేసుకుంటుందో చేసుకొని అని ఆవిడ చాలా విరక్తిగా లేచి వెళ్ళిపోయింది. దమయంతికి నెలలు నిండాయి. ఏ రోజైనా పురుడు రావచ్చు. నువ్వు ఊరికే ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు. గోపాలకృష్ణ దమయంతి చేయి ప్రేమగా నిమిరాడు. శేషగిరిని ఇంటికి పిలిచి మాట్లాడదామా? దమయంతి ఆశగా చూసింది. మాట్లాడవలసింది అతనితో కాదు, మీ అక్కతో అని లేచాడు గోపాలకృష్ణ. దానితో మనం ఎవరం ఏమీ మాట్లాడక్కర్లేదు. రాత్రి వెంకటేశ్వరరావు ఇంటికి వచ్చాక సంగతి విని కోపంగా అన్నాడు. అదేమిటి నాన్న, అలా వదిలేస్తే పంతంగా ఏదైనా చేస్తుంది అక్కయ్య, దమయంతి అంది. మొగుణ్ణి వదిలేసి వెళ్తే లైఫ్లో ఫేస్ చేయాల్సినవి చెప్పి కాస్త భయపెట్టండి. అతనికి డైవోర్స్ ఇచ్చేసి ఇంకో పెళ్లి చేసుకోవటం అంత సులువు కాదనేది అర్థమయ్యేట్లు మనం చెప్పాలి. 32 ఏళ్లున్నాయి. పెళ్ళైన 3 నెలలకే కాపురం వదిలిందంటే చేసుకుందామనుకున్నవాడు ఆలోచించడా? పద్మావతి భర్తతో అంది. దానికి చెప్పడమంటే మనం గాడిదలవ్వడమే. నీకు చెప్పాలనుంటే నువ్వు చెప్పు, నేను కలగజేసుకోను నిష్కర్షగా అన్నాడాయన. అంతా నిశ్శబ్దంగా భోజనాలు చేశారు.